ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఏడికమ్మా?
ఇతని పేరు నరేష్, వెస్ట్ గోదావరి వాసి. బండ్లో వెళ్తుంటే ఒక చిన్న యాక్సిడెంట్ అయి పెద్ద గాయాలైతే అయ్యాయి. వీళ్ళ స్తోమతకి మించి ఖర్చు అయితే అవుతుంది హాస్పిటల్లో. సో నా వంతు సాయం అయితే నేను చేస్తున్నా. దేవుడే మనిషి రూపంలో వచ్చి సాయం చేస్తారని అంటారు. ఆ మనిషి రూపంలో వచ్చి సాయం చేసేది నువ్వే ఎందుకు కాకూడదు? నీ దగ్గర ఉన్న దాంట్లో కొంచెం వీళ్ళకి సాయం చేయి. ఇక్కడ PhonePe number, account number details అయితే ఇక్కడ పెడుతున్నా. ఇది నిజమా కాదా అనే సందేహం నీలో ఉంటే ఇదే ఫోన్ పే నంబర్ కు ఫోన్ చేసి అది నిజమా కాదా అని తెలుసుకున్న తర్వాత నీకు చేతనైనంత సాయం అయితే చెయ్యి. సాయం చేసి మనుషుల్లో కూడా మానవత్వం ఉన్న వాళ్ళు ఉన్నారని నిరూపించుకోండి. మనిషి ఎంత ఎదిగినా గానీ ఒదిగి ఉండాలి. ఎంత సంపాదించినా కొంచెం సాయం చేసే గుణం ఉండాలి. ఎక్కడ ఎలా నడుచుకోవాలో తెలిసి ఉండాలి. ఇవన్నీ లేకుండా నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా ఎంత సంపాదించినా అంతా వ్యర్థమే.